గుర్రం ముఖం కలిగిన ఒక రాక్షసుడు హయగ్రీవుడు తపస్సు చేసి తన మరణం ఇంకొక హయగ్రీవుని వల్ల మాత్రమే జరగాలని వరం కోరుకుంటాడు. అలా కోరుకున్న వరంతో దేవతలను మునులను కష్టపెడుతుండగా వారు విష్ణువుని ప్రార్థిస్తారు. హయగ్రీవుడు విష్ణువు యుద్ధం చేయసాగారు. ఆ యుద్ధంలో అలసిన విష్ణువు తిరిగి శక్తిని పొందడానికి బిగువుగా ఉన్న విల్లు పైభాగంలో తల ఉంచి ధ్యానంలో ఉంటాడు. దేవతలు విష్ణువును నిద్ర నుంచి లేపడానికి భయపడతారు. బ్రహ్మ చదపురుగులను సృష్టిస్తాడు. అవి విల్లును కొరకడంతో ఆ తీగ తెగి ఆ వేగానికి విష్ణువు తల శరీరం నుండి వేరుపడుతుంది. వెంటనే దేవతలు దుర్గను ప్రార్థించగా ఈ సంఘటన వెనక దైవిక ఉద్దేశం ఉందని చెప్పి విష్ణువు మెడకు గుర్రం తలను అతికించమని చెబుతుంది. అప్పుడు విష్ణువు హయగ్రీవుడు అయ్యి రాక్షస హయగ్రీవుణ్ణి సంహరిస్తాడు. ఈ ప్రయోజనం నెరవేరిన తరువాత విష్ణువు తన రూపాన్ని తిరిగి పొందుతాడు. హయగ్రీవుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చే దేవుడిగా పూజిస్తాము.